Welcome to Praja Prakasam News.
Prakasam జిల్లా దర్శి నియోజకవర్గం వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మరియు ప్రకాశం జిల్లా జడ్పీ చైర్మన్ శ్రీమతి బూచేపల్లి వెంకయ్యమ్మ ఆదివారం రాత్రి దొనకొండ మండలం రుద్రసముద్రం గ్రామంలో పార్టీ సీనియర్ నాయకులు వీరయ్య చౌదరి మన్వరాలి శుభకార్యంలో పాల్గొని చిన్నారిని ఆశీర్వదించడం జరిగింది. ఈ సందర్భంగా వారికి స్థానిక నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అలాగే సోమవారం ఉదయం దర్శి మండలం కొత్త వెంకటాపురం గ్రామంలో బాదం నాగిరెడ్డి కుమార్తె పుష్పాలంకరణ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా పరిషత్ చైర్పర్సన్ బూచేపల్లి వెంకయ్యమ్మ, దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిలు పాల్గొని చిన్నారిని ఆశీర్వదించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వారి వెంట దర్శి మండల స్థానిక గ్రామ వైసీపీ నాయకులు, దొనకొండ మండల సీనియర్ వైసీపీ నాయకులు కాకర్ల కృష్ణారెడ్డి, గ్రామ వైసీపీ ఇతర నాయకులు, బూచేపల్లి అభిమానులు పాల్గొన్నారు.